అందరికీ నమస్కారం. ఈరోజు వార్తలు ముందుగా ఈనాడు. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దిగుమతుల భారం దించుకుందాం, వ్యవసాయ ఉత్పత్తుల్లో ఎగుమతుల వైపు పైన దృష్టి పెడదాం. అన్నదాతకు మోదీ పిలుపు. ధనధాన్య కృషి యోజన పప్పు ధాన్యాల స్వావలంబన మిషన్ ప్రారంభం. అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను రెండు వేల నలభై ఏడు కల్లా సగర్వంగా నిలబెట్టాలన్న కల సాకారం అవడంలో రైతుల కీలక పాత్ర పోషించాల్సి ఉందని ప్రధాని మోదీ ఉద్ఘాటించారు. వ్యవసాయ ఉత్పత్తుల విషయంలో దిగుమతుల భారం తగ్గించుకుంటూనే ఎగుమతుల పెంపుపై దృష్టి పెట్టాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పారు. ఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధన మండలి ప్రాంగణంలో ప్రధాని శనివారం పీఎం ధనధాన్య కృషి యోజన పప్పుధాన్యాల స్వావలంబన మిషన్ పథకాలు ప్రారంభించి ప్రసంగించారు. ఇక జాతీయ ఇంకుడు గుంతలు ప్రయాణికులను సాఫీగా గమ్యస్థానాలకు చేర్చడం, వీలైనంత మేర ప్రమాదాలను తగ్గించడం జాతీయ రహదారుల ఉద్దేశం. ఇప్పుడు వాటి పక్కన ఇంకుడు గుంతలు నిర్మిస్తూ మరో మంచి ప్రయత్నం జోడిస్తున్నారు. ఇలా చేస్తే వర్షాలు కురిసినప్పుడు రోడ్లపైన పడ్డ నీరు నేరుగా గుంతలకు వెళ్ళిపోతుంది, భూగర్భ జలాలు పెరుగుతాయి. సమీపంలోని ప్రజలు, రైతులకు ప్రయోజనం కలుగుతుందని వరంగల్ కరీంనగర్ జిల్లా జాతీయ రహదారి నెంబర్ ఐదు వందల అరవై మూడు విస్తరణలో భాగంగా ఇది జరుగుతుంది. ఇది మంచి పని. ఇలా చేయడం వల్ల రోడ్లు ఖరాబు కాకుండా ఉంటాయి. రోడ్ల మీద వర్షం నీళ్ళని ఇంకుడు గుంతలు ఎటు దూరం పోకుండా, ఎక్కడో డ్రైనేజ్లో చెరువులలో కలవకుండా అక్కడికక్కడ ఇంకుడు గుంతలలో కడిగి అక్కడ అండర్ గ్రౌండ్లో డ్రైనేజ్ ఇంకుడు గుంతల నీళ్లు నిల్వ ఉండి అండర్ గ్రౌండ్ నీళ్ళు శాతం పెరుగుతుంది. ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ బాక్సింగ్ యుద్ధం, బనకచర్ల మీద బాక్స్ యుద్ధం చేస్తున్న బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్. కేంద్రం లేఖ ప్రతిని చూపిస్తున్న హరీష్ రావు. సర్కారు మౌనమేళ కేంద్రం లేఖ రాసి ఇరవై రోజులు అవుతున్న స్పందన లేదన్న హరీష్ రావు. నెక్స్ట్ ఇక్కడ అడ్డుకొని తీరుతాం, హరీష్ రావు ఆదేశింది ప్రచారం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఐకానిక్ టీ స్క్వేర్ ఆకరణపై అంతర్జాతీయ స్థాయి డిజిటల్ ఎలివేషన్ ఇరవై నాలుగు గంటల సందర్శకులను ఆకర్షించాలి. నవంబర్లోగా పనులు ప్రారంభించాలన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక ప్రధాన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం, మెట్రో సిమెంట్ డిగడ తదితర కీలక అంశాలపై చర్చించే అవకాశం. ఇక బీసీ రిజర్వేషన్లను సుప్రీంలో ఎస్ఎల్పీ చేయండి, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. న్యాయ సలహాలు స్వీకరిస్తున్న ఎన్నికల సంఘం. మద్దతుదారులపై ఈగల్, రాష్ట్రంలో డ్రగ్స్ రవాణాపై యాంటీ నార్కోటిక్ బ్యూరో అధ్యయనం. ఇక న్యాయ వ్యవస్థకు దేశ ప్రయోజనాలు ముఖ్యం, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ నరసింహ చిత్ర ప్రదానం చేస్తున్న ఇది ఇన్ఛార్జ్ ఈఓ. ఇక వెలుగు పేపర్లో ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాలి, హైదరాబాద్లో బీసీ రిజర్వేషన్ హైకోర్టు స్టే భవిష్యత్ కార్యాచరణ సమావేశం బీసీ సంఘాల నేతలు. అందరినీ ప్రధాని మోదీ దగ్గర తీసుకెళ్లాలి, రాష్ట్ర ప్రభుత్వానికి బీసీ సంఘాల వివిధ పార్టీల వినతి. పీఎం అపాయింట్మెంట్ బాధ్యతను ఎంపీ లక్ష్మణ్ ఆర్ కృష్ణ తీసుకోవాలి. రిజర్వేషన్ అమలు అయ్యేదాకా పోరాటం నిరంతరం కొనసాగించాలి. రిజర్వేషన్ పెంపు తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాలని డిమాండ్. బీసీ రిజర్వేషన్ల హైకోర్టు స్టే పరిష్కార మార్గాలు భవిష్యత్ కార్యాచరణపై బీసీ సంఘాల సమావేశం. సుప్రీంకోర్టులో అప్పీల్ చేస్తాం, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటే పీసీసీ మహేష్ కుమార్ గౌడ్. జూబ్లీహిల్స్లో గెలిచేది కాంగ్రెస్ అనన్న.